పావు బాజీ ఈవినింగ్ స్నాక్స్కి చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మీకు ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా పావు బాజీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో కట్ చేసి పెట్టుకున్న పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసుకోవాలి. ఇవి ఒక 3 తీసుకున్నాను నేను. అలానే కాలీఫ్లవర్ ముక్కలు. మీకు పిల్లలు ఎవరైనా వెజిటేబుల్స్ తినని వాళ్ళకైతే ఖచ్చితంగా పావు బాజీ అయితే అలవాటు చేయండి. అలానే క్యారెట్ కట్ చేసుకు పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, క్యారెట్ బీట్రూట్ అనేది చిన్నగా కట్ చేసుకోవాలి, లేదంటే మనకు బాయిల్ అవ్వదు తొందరగా. ఇలానే బీట్రూట్ కూడా వేసేసుకోండి. నేను 2 క్యారెట్లు ఒక బీట్రూట్ వేసుకుంటే సరిపోతుంది. మనం బీట్రూట్ ఎక్కువగా వేసుకున్న ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. టమాటోలు, అలానే ఉల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం పుదీనా, మంచి స్మెల్ వస్తుంది. అలానే కొన్ని వాటర్ వేసుకోండి. మనకు ముక్కలు అనేది హాఫ్ మునిగితే సరిపోతుంది. మరి ఎక్కువగా వాటర్ వేసుకుంటే మనకు తర్వాత బాగా వాటరీ అయిపోతుంది గ్రేవీ అనేది. ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని లిడ్ పెట్టేసుకోండి. ఇది మనకు ఒక 5 విజిల్స్ రావాలి. ఖచ్చితంగా 5 విజిల్స్ రావాలి. మనకు మెత్తగా అయిపోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా పావు బాజీ అనేది రెడీ అయిపోతుంది. మనకు సాఫ్ట్ అయిపోవాలి పీసెస్ అనేటివి, అందుకే మెత్తగా అయిపోవాలి. చూసారా, ఇలా బాయిల్ అయిపోయాయి. ఇవి వాటర్ అనేది కొంచెం సైడ్కి తీసి పెట్టేసుకొని ఆ తర్వాత ఇలా ముక్కలని స్మాష్ చేసేసుకోవాలి. వాటర్తో వేస్తే ఏంటంటే మనకు తొందరగా స్మాష్ అవ్వవు. సో వాటర్ అనేది కొంచెం పక్కకు పెట్టండి ఒక బౌల్లో, అది మళ్ళీ మనం యూజ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ పీసెస్ అన్నీ మంచిగా స్మాష్ చేసుకోండి. లేదు అంటే మిక్సీలో వేసుకోవాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. మిక్సీలో వేస్తే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది, అది అస్సలు బాగుండదు పావు బాజీకి. ఇలా అయితే కొంచెం బాగుంటుంది. మీ పిల్లలు ఏ వెజిటేబుల్స్ తినాలనుకుంటే ఆ వెజిటేబుల్స్ అయితే కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇవి కంపల్సరీ వెజిటేబుల్స్, అవి కాకుండా మీరు ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కడాయిలో బటర్ వేసుకోవాలి. పావు బాజీని ఎప్పుడైనా బటర్తోనే చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బటర్ కొంచెం మెల్ట్ అవుతున్న టైంలోనే క్రష్ చేసుకున్న అల్లము వెల్లుల్లి వేసుకోవాలి. మీకు కావాలంటే ఫైన్గా చార్ప్ చేసుకోండి. మా పిల్లలు అలా వస్తే తినరు కాబట్టి నేను కొంచెం క్రష్ చేసుకున్నాను ఫైన్గా. ఇలా వేసుకొని కొంచెం అది మంచి స్మెల్ వచ్చే వరకు అలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిపోయాక అందులోనే క్యాప్సికమ్ కూడా వేసేసుకోవాలి. క్యాప్సికమ్ అనేది చాలా బాగుంటుంది ఇందులో పావు బాజీలో, కానీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అవుతేనే మనకు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది.
మీ దగ్గర ఒకవేళ బటర్ లేకపోతే మీరు నెయ్యి యూజ్ చేయండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో గరం మసాలా వేసుకోవాలి. కారం 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, అలానే సరిపడంత ఉప్పు, ఇంకొంచెం పసుపు. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా ఫ్రై కావాలి మనకు. ఇందులోనే కొంచెం కసూరి మేతి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే మెంతాకున్న అది వేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది కసూరి మేతి వల్ల. ఇలా కొంచెం క్రష్ చేసుకొని వేసుకొని ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకు అరోమా అనేది బాగా వస్తుంది. మీకు ఏ మసాలాలు బయట నుంచి కొనాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు ఇలా. ఇప్పుడు మనం స్మాష్ చేసి పెట్టుకున్న ఈ పొటాటో ఉంది కదా, ఇదంతా ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 to 10 minutes gravy అంతా దగ్గరికి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇక్కడ కొంచెం దగ్గరకు వచ్చేది కాబట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పటిదాకా మనము తీసి పెట్టిన బాయిల్ అయిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒకటేసారి అంత వేయకండి, మళ్ళీ లూజ్ అయిపోతుంది మన గ్రేవీ అనేది. అలా కాకుండా మీకు ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. మళ్ళీ మనం కరెక్ట్ తినే టైంకి ఆ పావు బాజీ అనేది ఆ టైంలో కొంచెం ఈ వాటర్ వేసుకొని మళ్ళీ బాయిల్ చేయండి. అప్పుడే మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ఎంత బాయిల్ చేసి పెట్టినా కొంచెం గ్రేవీ అనేది కొంచెం సేపటికి చిక్కగా అయిపోతుంది. సో మనం ఖచ్చితంగా తినేటప్పుడు ఇలా వేడి చేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది ఉంటుంది. ఇలా మంచిగా ఫ్రై చేస్తూనే ఉండాలి. హై ఫ్లేమ్లో మంచిగా బాయిల్ అవ్వాలి. నేను చూసారా ఇప్పుడు 3 టైమ్స్, థర్డ్ టైంకి ఫుల్ వాటర్ అనేది వేసేసాను. మనం వేసిన వాటర్కి కరెక్ట్గా సరిపోతుంది. కానీ ఏంటంటే స్మాష్ చేసే టైంలో ఈజీగా ఉండడానికి వాటర్ అనేది పక్కకు పెట్టడము. ఇలా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని అయితే సైడ్కి తీసి పెట్టేసుకోవాలి. ఇక్కడ పావు బన్ ఇది ఒక్కటి తీసుకుంటే చాలా ఎక్కువ అవుతుంది, కానీ నేను పావు బాజీ చేసే టైంకి నాకు అసలు దొరకలేదు అది. తర్వాత నేను తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పైన బటర్ వేసుకొని ఈ పావు బాజీ బన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. మీరు ఒక్కసారి ఇంట్లో పావు బాజీ చేశారంటే మళ్ళీ ఎప్పుడు ఇంట్లోనే చేస్తారు, అసలు బయట నుంచి అస్సలు తెచ్చుకోరు. ఇలా మంచిగా 2 సైడ్స్ బటర్లో ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటాగా పావు బాజీ చేస్తారు. ఇది మసాలా పావు బాజీ, కొంచెం మసాలా వేసి ఫ్రై చేసి మనం బన్ని కూడా డిప్ చేస్తే అది ఒక టేస్ట్ ఉంటుంది. మీరు నార్మల్గా బన్ ఫ్రై చేసి మసాలాతో తింటే అదొక టేస్ట్ ఉంటుంది. రెండు రకాలుగా నేనైతే చేసి చూపిస్తున్నాను. ఇలా మళ్ళీ ఇది హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, లేదంటే మనకు బన్ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. అలా కాకుండా మసాలాది అయితే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి అలా 1 మినిట్ అలా 2 సైడ్స్ అలా టాస్ చేసేసేయాలి. లేదంటే మీకు బన్ అనేది మెత్తగా అయితే అసలు బాగుండదు. ఇంకోసారి మళ్ళీ బటర్ వేసేసి ఇప్పుడైతే నార్మల్ స్టైల్లో చేస్తున్నాను.
ఇలా కట్ చేసేసుకొని టూ సైడ్స్ మంచిగా కాల్చేసుకోవాలి బటర్తోని. మనం ఎంత బాగా కాల్చితే అంత టేస్ట్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో కాలిస్తే మనకి కింది లోపలి వరకు కాలకూడదు బన్ అనేది. పైన లేయర్ క్రంచీగా ఉండాలి, లోపల సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇలా టూ సైడ్స్ పెట్టుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. మంచిగా ఉల్లిపాయలు కొత్తిమీర వేసుకొని ఇలా సర్వ్ చేసుకోండి. అలానే కొంచెం లెమన్ మీకు కావాలంటే ఫైనల్గా లెమన్తోని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసుకునే పావు బాజీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.